ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. రెండో పాసురం గోదాదేవి ఏం చెప్పిందో తెలుసుకుందాం. తిరుప్పావైలో వైయత్తు వాళ్ వీర్గాళ్ అంటుంది అమ్మవారు. ఈ భూమి మీద పుట్టడమే ఒక అదృష్టం అండి. ఇలాంటి భూమి మీద మీరంతా పుట్టారంటే ఎంత సౌభాగ్యవంతులు అని అంటుంది. సహజంగా ప్రతి మనిషికి ఏమనిపిస్తుందంటే, అబ్బా ఇక్కడ ఎందుకు పుట్టానురా, అదే వైకుంఠంలో పుడితే ఎంత బాగుండో అనిపిస్తుంది. కానీ వైకుంఠం కంటే చాలా గొప్పదిట ఈ భూమి. ఎందుకు అంటే ఈ లోకంలో మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఇరుள் తరుమా జ్ఞానం అంటారు. ఎన్నో తప్పులు చేసే మనకి పరమాత్మ రక్షణ కావాలి. ఆ పరమాత్మ రక్షించాలి అంటే ఆయనలో ఎన్నో గుణాలు ఉండాలి. ఆ గుణాలన్నీ వైకుంఠంలో ప్రకాశించవు. క్షమించే గుణం, సౌశీల్యం, ఇవన్నీ అక్కడ ఉండవండి. సౌశీల్యం అంటే ఎంతో గొప్పవాడు తక్కువ వాళ్ళతో కలిసిపోవాలి. మరి వైకుంఠంలో అందరూ గొప్పవాళ్లే కదా, ఏ ఒక్కడు తప్పు చేసేవాడు ఉండడు. అలాంటప్పుడు ఆయనలో ఉండే క్షమాగుణం ఏ రకంగా అక్కడ వారి మీద చూపిస్తాడు? అందుకని గుణాలకు అక్కడ ప్రకాశం లేదట. ఆ గుణాలన్నీ ప్రకాశించేది ఈ భూమి మీదే. అందే అందుకే ఆండాళ్ తల్లి వై ఈ భూమి మీద పుట్టిన మీరంతా ఎంత అదృష్టవంతులో. ఎందుకు? సాక్షాత్తు కృష్ణుడు అవతరించిన సమయంలో మీరంతా పుట్టారర్రా. అంతకంటే గొప్ప భాగ్యం ఎవరికన్నా ఉందా? అసలు ఈ భూమి మీద పుట్టి మిగతా చింతన ఏదో ఉంటుంది, కానీ మీ అందరికీ కూడా పరమాత్మని పొందాలి, మంచి పనులు చేయాలి అనిపిస్తుందంటే మీ అంత గొప్పవాళ్ళు ఎవరు? అందువల్ల వైయత్తు వాళ్ వీరుగాళ్, ఈ భూమి మీద పుట్టి బాగుపడాలనే కోరిక మీకు ఉందంటే ఎంత గొప్పవాళ్ళు. అయితే మనం వ్రతం చేద్దాం అనుకుంటున్నాం. మనం ఎలాంటి వాళ్ళం, మన వ్రతం ఎలాంటిది? లోకంలో ఉన్న వాళ్ళంతా కొంతమంది ఉన్నారు దేవుడు ఉండకూడదు అనుకునేవాళ్ళు, కానీ మనం అలాంటి వాళ్ళం కాము. భగవంతుడు బాగుండాలి, ఈ లోకమంతా బాగుండాలి అని ధార్మికమైన నిష్ట కలిగిన వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది? వాళ్ళ కోసం ఆలోచించరు, లోకం కోసం ఆలోచిస్తారు, లోకేశుడి గురించి ఆలోచిస్తారు. అంత గొప్పవాళ్ళట భగవద్భక్తులు. అలాంటి మనందరం కలిసి చేసే ఈ వ్రతానికి కొన్ని నియమాలు ఉన్నాయిరా, వింటారా మీరంతా? కేళీరో అని అమ్మ వ్రతానికి కావాల్సిన నియమాలు చెప్పింది. నెయ్యి ఉన్నోం పాలున్నోం అంటూ నెయ్యి భుజించము, పాలు భుజించము అంటే శరీరానికి బలవర్ధకమైన ఆహారాలు మనం ఇవ్వద్దు. ఎందుకంటే శరీరం మన మాట విందు. శరీరాన్ని పరమాత్మ మన శరీరాన్ని బాగా ప్రేమిస్తున్నాడు, కానీ ఆయన లభించాలంటే శరీరం కాదు, ఈ ఆత్మ మన వశం కావాలి. పరమాత్మ మన వశం అవ్వాలంటే శరీరానికి వర్ధకమైన ఆహారాలు మనం ఇవ్వద్దు అని అమ్మ చెప్తూ, అంటే శారీరకమైనటువంటి పోషణ మీద కాస్త దృష్టి తగ్గిద్దాం, ఆత్మ పోషణ చేద్దాం.
చాలామంది చూడండి, శరీరాన్ని తోమి తోమి తోము దాన్ని అందంగా తయారు చేసుకోవాలనుకుంటారు. కానీ మనస్సును కదా బాగు చేసుకోవాలి, ఆత్మని కదా శుద్ధి చేసుకోవాలి. అది ఎలా శుద్ధి అవుతుంది? నామ సంకీర్తనంతో అవుతుంది. పాథేయం పుండరీకాక్ష నామ సంకీర్తనామృతం అంటారు. అలాంటి భగవన్నామ సంకీర్తనతో శుద్ధి అవుతుంది. అందుకే అమ్మ చెప్తూ కొన్ని నియమాలు చెప్పింది. పార్కడలు పైయత్తు ఇన్న పరమనడి పాడి, పాలసముద్రంలో పౌడించిన ఆ పరమాత్మని మనం కీర్తిద్దాం రండి. ఎవరి మీద చాడీలు చెప్పొద్దు. అలా చెప్పామా మనం వినాశనాన్ని పొందుతాము, అది మనకి మంచిది కాదు. కాటుక పెట్టుకోము. కాటుక అంటే జ్ఞానానికి సూచకం అన్నమాట. ఆ జ్ఞానం పరమాత్మ మనకి ఇవ్వాలి తప్ప మనంతట మనం జ్ఞానాన్ని ఆర్జించడం అనేది మన వల్ల కాదర్రా. మలరిట్టు నా ముడియో, పూలు ముడవద్దు అని కొన్ని నియమాలు చెప్తూ మనందరం పాలసముద్రంలో ఉన్న ఆ పరమన్ ఉపకారకుడైనటువంటి ఆ పరమాత్మ యొక్క పాదాన్ని పాడదాం రండి అని ఆండాళ్ తల్లి రెండో పాసురంలో తెలియచేస్తూ కృత్యాకృత్య వివేచన చేస్తుంది. పెద్దవాళ్ళు ఏం చెప్పారో దాన్నే మేము పాటిస్తాం తప్ప సొంతవి మేము చెయ్యము అని ఇందులో చెప్తుంది. అవన్నీ మనం కూడా పాటిద్దాం, అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.